జీవించాలి, ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శారీరక దృఢత్వాన్ని, మానసిక వికాసాన్ని పెంచుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఆరోగ్యం మీద శ్రద్ధలు పెరిగిన తరుణంలో ప్రతి ఒక్కరూ నడిచేదానికి వాకింగ్ ట్రాకులు లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకోసంగా కావలి మినీ స్టేడియంలో ముందు మినీ స్టేడియంను నిర్మించమని చెప్పి 2,80,00,000 రూపాయలతో 2014-19 మధ్య కాలంలో 2017 సంవత్సరంలో నిధులు మంజూరైతే సంబంధిత కాంట్రాక్టర్ 30 లక్షల రూపాయలు మాత్రమే బేస్ మట్టాలు వేస్తే మొన్నటి రోజున శాప్ చైర్మన్ కావచ్చు, అంతకుముందు దానికి సంబంధించిన సంబంధిత మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి కావచ్చు ఆహ్వానించడం జరిగింది. అతి తొందరలోనే వాటిని డిపిఆర్లు కూడా తయారు చేసి మరలా నిధుల్ని మళ్ళా వెనక్కి తీసుకొచ్చి ఆ ఇండోర్ స్టేడియంని పూర్తి చేయడానికి కూడా ప్రభుత్వం సన్నద్ధమైంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరైతే షటిల్ బ్యాడ్మింటన్ ఆడుతున్నారో, ఎవరైతే టెన్నిస్ ఆడుతున్నారో, ఎవరైతే బాస్కెట్ బాల్ ఆడుతున్నారో వాళ్ళందరూ కూడా అక్కడ వాడుకునే దానికి ఈరోజు వాలీబాల్ కావచ్చు, అన్ని ఇండోర్గా వాడుకునే దానికి ఆ స్టేడియాన్ని కూడా రూపొందించడం కూడా జరుగుతుందని, దాని మీద ప్రభుత్వం ముందు చూపుతో పోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా కూడా కావలి విస్తరణ జరుగుతుంది. మందాడి చెరువు ఈరోజు ఆయకట్టుగా తగ్గిపోయింది. ఉన్న నీరన్నీ కూడా డ్రింకింగ్ వాటర్ పర్పస్ యూటిలైజ్ చేసుకునే ఉద్దేశంతో ఈరోజు మందాటి చెరువు ట్యాంక్ని ఒక ట్యాంక్ బండ్గా మార్చి దానిపైన విశాలమైన రోడ్డును ఏర్పాటు చేసి అక్కడ 30 అడుగుల ఎడల్పులో ఈరోజు రోడ్డుకి మరమ్మతులు చేసి ప్రజలందరూ కూడా రాత్రి 12 గంటల వరకు కూడా వ్యాపారస్తులందరూ కూడా తమ షాపులు ముగించుకొని ఉద్యోగస్తులందరూ తమ విధులు పూర్తి చేసుకుని ఇంటికి వచ్చి అన్నం తిన్న తర్వాత కూడా ఆరోగ్యం కోసం ఒక గంట వాక్ చేసుకునే విధంగా నైట్ 12 గంటల వరకు కిలోమీటర్ పొడవున వాకింగ్ ట్రాక్ కోసం కూడా ఈరోజు 69 లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించారని కూడా తెలియజేస్తున్నా. అతి తొందరలోనే ఈరోజు ఆ వాకింగ్ ట్రాక్, దానికి సంబంధించిన లైట్లు, దానికి సంబంధించిన కుర్చీలు అన్నీ కూడా ఏర్పాటు చేసి అక్కడ రోడ్డుకి తూర్పు వైపున గ్రీనరీ అంతా కూడా ఏర్పాటు చేసి కావలిలో ఒక ఈట్ స్ట్రీట్ తినాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి సాయంత్రం 6 గంటల నుంచి 12 గంటల వరకు ఒక ఈట్ స్ట్రీట్ని ఏర్పరచాలి. ప్రజల్లో ఒక ఆనందానికి, ఒక రిక్రియేషన్కి ఒక స్థావరమైనటువంటి ప్రాంతంగా తీర్చాలనే ఉద్దేశంతో ఈ రోజున కట్టకాడ నుంచి రోడ్డుకి మధ్యలో ఉండే ప్రాంతాల్లో కావలి ట్రంక్ రోడ్లో ఉండేటువంటి ఈస్ట్ ఈటింగ్ చేసేటువంటి బళ్ళ అందరినీ కూడా ఇక్కడ వాళ్ళకి సైట్లు అలాట్ చేసి సాయంత్రం 6 నుంచి నైట్ 12 గంటల దాకా ఇక్కడ ఒక ఈట్ స్ట్రీట్గా అందరూ వచ్చి ఇక్కడే తినిపోయేటట్టుగా కూడా చేసేదానికి కూడా ఈరోజు రూపకల్పన చేశానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకవైపు వాకింగ్, ఒకవైపు రిక్రియేషన్, ఒకవైపు తినుబండారాల మధ్య దీన్ని ఒక మంచి కావలికి ఒక తలమానికమైనటువంటి ఒక రోడ్డుగా, ఒక నెక్లెస్ రోడ్ లాంటిది, ఒక ఘాట్ లాగా దీన్ని రూపకల్పనకు నాంది పలికాం. దానికి సంబంధించి 69 లక్షల రూపాయలు కూడా నిధులు మంజూరయ్యాయి. అతి తొందరలోనే వర్క్ చేస్తామని కూడా ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి.